బిజీ బిజీగా గడిపే మనుషులకు కాస్త ఆహ్లాదంగా ఉండాలని, చక్కటి ప్రాంతాలను సందర్శించాలని ఉంటుంది. కాస్త సమయం దొరికితే చాలు తమ చుట్టూ ఉన్న ప్రాంతాలని చుట్టేయాలని ఎవరికుండదు. అందుకే తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని అందమైన పర్యాటక ప్రాంతాలను మీ ముందుకు తీసుకువస్తోంది మీ metro tv. నిత్యం మరిన్ని కొత్త విషయాలు తెలుసుకునేందుకు మా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రపంచ పర్యాటక దినోత్సవ సందర్భంగా ఈ స్టోరీ మీకోసం. హైదరాబాద్కు దగ్గరలో ఎన్నో అద్భుతమైన ప్రాంతాలు ఉన్నాయి. వీటిలో ప్రధానంగా అనంతగిరి ఒకటే. తెలంగాణ ఊటీగా పిలువబడే అనంతగిరిలో ట్రెక్కింగ్కి అవకాశం ఉంది. ఇక్కడ అనంత పద్మనాభ స్వామివారి ఆలయం ప్రసిద్ధి. అలాగే ఇక్కడికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న కోటిపల్లి రిజర్వాయర్ మనసుని మైమరపింపజేస్తుంది. కాయాకింగ్, బోటింగ్ చేయవచ్చు. జస్ట్ హైదరాబాద్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అనంతగిరి. ఇక రాచకొండ గుట్టల్లో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. హైదరాబాద్ శివారులో ఉన్న రాచకొండ కోట, సరళ మైసమ్మ గుడి ఇక్కడి ప్రశాంత వాతావరణం మనసుని సేద తీరుస్తాయి. మెతుకుసీమగా పేరుగాంచిన మెదక్ జిల్లాలో ఎన్నో చారిత్రక పర్యాటక ప్రాంతాలున్నాయి. ఏడుపాయల వనదుర్గ, సింగూరు ప్రాజెక్ట్, పోచారం ప్రాజెక్టుతో పాటు ఇక్కడి అభయారణ్యంలో కూడా వెళ్ళవచ్చు. ఇక నిజామాబాద్లో చూడాల్సిన ప్రాంతాల లిస్ట్ పెద్దగానే ఉంటుంది. శ్రీరామ్ సాగర్, నిజాం సాగర్ ప్రాజెక్టులతో పాటు గోదావరి త్రివేణి సంగమం ఉంది. ఇక ఈ జిల్లాలో జానకంపేట లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయం అతి పురాతనమైనది. ఇక్కడ అష్టముఖి కోనేరు మహిమగలదిగా చెప్తారు. పక్కనే ఆలీసాగర్ సరస్సు, పార్క్ ఆకట్టుకుంటాయి. ఇక అడవుల జిల్లాగా పేరుగాంచిన ఆదిలాబాద్లో సుందరమైన ప్రాంతాలు ఉన్నాయి. సదర్మెట్ చెరువు, సరస్వతి, కడెం, గడ్డెన్న ప్రాజెక్టులు, పొచ్చేర, కుంటాల జలపాతాలు, జన్నారంలోని కవ్వాల్ అడవులు ఈ జిల్లా అద్దుకున్న సొబగులు. ఇక ఉమ్మడి కరీంనగర్ జిల్లా విషయానికొస్తే రాజన్న సిరిసిల్ల ఆలయంతో పాటు కొండగట్టు మానేరు జలాశయాలు మనల్ని ఆకట్టుకుంటాయి. కాళేశ్వరంతో పాటు బొగ్గు గనుల సింగరేణి సహా అనేక ప్రాంతాలు చూసేందుకు బాగుంటాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా కాకతీయుల చారిత్రక ఖిల్లా, వేయి స్తంభాల గుడి, భద్రకాళి ఆలయంతో పాటు గిరిజన వైభవంగా చెప్పబడే మేడారం ఈ జిల్లా సొంతం. రామప్ప ఆలయం పక్కనే పెద్ద చెరువు, లక్నవరం సరస్సుతో పాటు పాకాల సరస్సు కూడా పర్యాటకంగా చూడాల్సిన ప్రాంతాలు.
ఇక ఖమ్మం విషయానికొస్తే అద్భుత గోదారి పరుగులు ఆస్వాదించొచ్చు. గోదారి ఇసుక తెన్నెల్లో వెన్నెలని ఆస్వాదించే అవకాశం ఉంది. భద్రాద్రి రామాలయం, పర్ణశాల, కిన్నెరసాని లాంటి ప్రాంతాలు పర్యాటకులను అలరిస్తాయి. ఇక ఇక్కడికి అరవై కిలోమీటర్ల దూరం నుంచి పాపికొండల యాత్ర మన మనసు ఆహ్లాదంగా పయనించేలా చేస్తుంది. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోని ఎన్నో చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. జూరాల ప్రాజెక్ట్, ఆలంపురం, జోగులాంబ, బీచుపల్లి, కృష్ణమ్మ మధ్యలో ఉండే సోమనాద్రి కోట ఇక్కడ చారిత్రక నేపథ్యాన్ని తెలుపుతాయి. కృష్ణానది ఈ జిల్లా గుండా వెళ్తుంది. నదీ తీరంలో ఎన్నో సుందర ప్రాంతాలు ఉన్నాయి. మల్లెల తీర్థంతో పాటు ఎన్నో జలపాతాలు ఇక్కడ మనకు కనబడతాయి. నల్గొండకే తలమానికమైన నాగార్జున సాగర్ ఉమ్మడి రాష్ట్రంలోని అతిపెద్ద ప్రాజెక్ట్. ఇక్కడ సాగర్ బ్యాక్ వాటర్ ప్రాంతాలన్నీ పర్యాటక ప్రాంతాలే. ఇక్కడి వైజాగ్ కాలనీకి వారాంతాల్లో పెద్ద ఎత్తున యువత వస్తారు. భూదాన ఉద్యమానికి ఊపిరిగా నిలిచిన పోచంపల్లి చేనేతలకు ఇక్కడ చీరలకు ప్రసిద్ధి. ఇవి తెలంగాణలోని కొన్ని పర్యాటక ప్రాంతాలు. ఇక ఉమ్మడి AndhraPradesh లోని అనేక పర్యాటక ప్రాంతాలు మనల్ని అలరిస్తాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో శ్రీశైల క్షేత్రంతో పాటు అహోబిలం, మహానంది సహా అనేక ఆలయాలు ఉన్నాయి. శ్రీశైలం ప్రాజెక్టుతో పాటు పాతాళగంగ రోప్వే ఆకట్టుకుంటుంది. నల్లమల అటవీ ప్రాంతంలో విహారం ఒక అద్భుతమైన అనుభూతినిస్తుంది. బెలూం గుహలు, సహజ సిద్ధంగా ఓర్వకల్లులో ఏర్పడిన రాక్ గార్డెన్ చూడాల్సిన ప్రాంతాలు. ఇక ఉమ్మడి కడప గడప విషయానికొస్తే ఇక్కడ చారిత్రక ప్రదేశాలు, ఆలయాలు ఉన్నాయి. గండికోట రిజర్వాయర్ సహా అనేక ప్రాంతాలు పర్యాటకంగా మనల్ని కట్టిపడేస్తాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో సప్తగిరీశుడి దర్శనం అదో అద్భుత విషయంగా చెప్పవచ్చు. శ్రీకాళహస్తి, కాణిపాకం లాంటి ఆలయాలతో అలరారే ఉమ్మడి చిత్తూరు శేషాచలం, తలకోన లాంటి అడవులతో ప్రసిద్ధికెక్కిందే. ఇటీవలి కాలంలో అందరి నోళ్లలో నానిన ఎర్రచందనం ఈ శేషాచలం అడవుల్లో మాత్రమే దొరుకుతుంది. హార్స్లీ హిల్స్ చక్కటి వేసవి విడిదిగా చెప్పవచ్చు. ఇక ఉమ్మడి అనంతపురం జిల్లాలో లేపాక్షి, కసాపురం ఆంజనేయ స్వామి ఆలయం దర్శనీయ స్థలాలు. రాయలేలిన ప్రాంతంగా ప్రసిద్ధి. పుట్టపర్తి ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే ఉంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనూ ఎన్నో ప్రాంతాలున్నాయి. ఇక్కడి పులికాట్ సరస్సు అనేక పక్షి జాతులకు అవసరం. సోమశిల ప్రాజెక్ట్, శ్రీహరికోట సహా అనేక ప్రాంతాలు ఇక్కడ ఉన్నాయి. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో విస్తరించిన నల్లమల అడవుల అందాలు చూడాలంటే రైలు ప్రయాణం చేయాల్సిందే. కంభం చెరువు, సింగరాయకొండ, సూర్యలంక, చీరాల బీచ్లు ఈ జిల్లాకు పర్యాటకులను తెచ్చిపెడతాయి. ఒకప్పుడు దక్షిణాదిని గడగడలాడించిన స్టూవర్టుపురం కూడా ఇదే జిల్లాలో ఉంది. గుంటూరు విషయానికొస్తే అమరావతి ఆంధ్ర ప్యారిస్గా పేరు తెచ్చుకున్న తెనాలి లాంటి ప్రాంతాలు చూడవచ్చు.
ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంతో పాటు అనేక దర్శనీయ స్థలాలు ఉన్నాయి. కృష్ణానది సంగమ ప్రాంతం హంసలదీవి ఇక్కడే ఉంది. విజయవాడలో అనేక పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి. ప్రకాశం బ్యారేజ్, పులిచింతల ప్రాజెక్ట్, వేదాద్రి, ఎత్తిపోతల సహా పలు ప్రాంతాలను చుట్టేయచ్చు. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరిలో ద్వారకా తిరుమల, పెద్దింటమ్మ ఆలయాలు దర్శనీయ స్థలాలు. కొల్లేరు సరస్సు పర్యాటక ప్రాంతం. ఇది దేశంలోనే మంచినీటి సరస్సుగా పేరుగాంచింది. ఇక జిల్లాలో భూమికి ఆకుపచ్చని కోక చుట్టినట్లు అలరారే పంటసిరులు, పచ్చని కోనసీమ ప్రాంతం, డిండి, సఖినేటిపల్లి రేవు, అంతర్వేది సహా అనేక ప్రాంతాలు ఇక్కడ సందర్శించుకోవచ్చు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి పాయలు, cotton museum, Dhavaleswaram, Rajamahendravaram, road cum రైలు వంతెన, పాపికొండల ప్రయాణం, దేవీపట్నం ఇలా ఎన్నో ప్రాంతాలు మనసుకి కొత్త అనుభూతిని ఇస్తాయి. అన్నవరం సత్యదేవుడి దర్శనం పక్కనే పంపా ప్రాజెక్టును చూడవచ్చు. విశాఖ సాగర తీర సిగలో ఇప్పుడు మరికొన్ని కొత్త అందాలు చేరాయి. కైలాసగిరిపై గాజువంతెన, రోప్వే సహా ఇక్కడ చూడాల్సిన ప్రాంతాలు ఎన్నో. సింహాచలం అప్పన్నను దర్శించుకోవచ్చు. ఇక అరకు వెళ్లాలంటే రైలెక్కాల్సిందే. వైజాగ్ నుంచి కిరండోలు వెళ్లే ప్యాసింజర్ ట్రైన్లో అరకు వెళ్ళవచ్చు. సుందరమైన అరకు ప్రాంతంలో అనేక జలపాతాలు ఉన్నాయి. బొర్రా గుహలు అనంతగిరిలో వసతి. టైదాలో జంగిల్ క్యాంపులు మనల్ని ఆకట్టుకుంటాయి. ఇక ఉమ్మడి విజయనగరం జిల్లాకొస్తే చారిత్రక ప్రదేశాలు, గజపతి రాజుల కోటలు చూడాల్సిన ప్రాంతాలు. ఇక్కడ జరిగే సిరిమనోత్సవం ప్రసిద్ధి చెందిందే. శ్రీకాకుళంలో మహేంద్రగిరులు, అరసవెల్లి, శ్రీకూర్మం లాంటి ఆలయాలు దర్శనీయ స్థలాలు. కాజు పరిశ్రమ ఈ జిల్లాలో విస్తరించింది. సుదీర్ఘంగా మైన తీర ప్రాంతం AndhraPradesh ని పర్యాటకంగా ఆకట్టుకునేలా చేస్తుంది. ప్రయాణం అంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందులోనూ నచ్చిన ప్రాంతానికి వెళ్ళి హాయిగా గడపడం అందరికీ ఇష్టమే. ఇది ఈరోజు స్పెషల్ స్టోరీ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.